నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం. నమస్కారం.
చలసాని గారు, ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం.
మా టూర్ కూడా దాదాపు రాష్ట్ర ఒక 3 జిల్లాలు తప్ప కంప్లీట్ అయిపోయిందండి.
ఎస్, ఫైనల్ రివ్యూ ఎన్నికల ముందుకు మనం మాట్లాడటానికి కూడా అవకాశం లేదు, ప్రజాభిప్రాయాన్ని మనం ప్రభావితం చేయకూడదు కాబట్టి ఏది మాట్లాడినా
11 గంటలు, సాయంత్రం 5 గంటలకి ఇంకా అయిపోయాలి. సాయంత్రం 5 గంటలకి అయిపోయాలి.
సో కాబట్టి ఫైనల్ రివ్యూ ఇంకా ఇప్పటి నుంచి తారుమారయ్యే అవకాశం అయితే లేదు. ఇప్పటికే ప్రజలు ఒక నిశ్చితమైన అభిప్రాయానికి
97%, 98% ప్రజలు ఇప్పటికే ఒక నిశ్చయానికి వచ్చేసి ఉంటారు.
వచ్చేస్తున్నారు కాబట్టి మీ మనసులో మాట ఏంటో చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా లేదా అనే దాని మీద ముఖ్యమైన మిగతా సమస్యలు ఎన్నున్నా సరే, లాస్ట్ టైం హోదా ఉండాలి, లేదా మిగతా ఇది ఉండాలి, లేదా ఎవరు ఇవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలా లేదా అనే సెంట్రిక్ మీద అత్యధికంగా వాళ్ళ ఎన్నికలు జరగబోతున్నాయి. మిగతా సమస్యలు ఉండి ఉండొచ్చు. అంటే ఇది విచిత్రంగా ఉంది, అంటే ఇది అందరికీ విచిత్రంగా అనిపించవచ్చు.
చూసారా ఇప్పుడు మీ మీ జీవితకాలంలో ఎన్నో ఎన్నికలు ఇప్పటివరకు చూసుంటారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసుంటారు, ఎన్నో పార్టీలను చూసుంటారు. ఇప్పుడు ఇన్ని ఎన్నికలు మీరు చూసిన ఇన్ని ఎన్నికల్లో ఈ రకమైనటువంటి కేవలం ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలా వద్దా ఈ రాష్ట్రానికి అనేటటువంటి విధంగా గతంలో ఎప్పుడైనా ఎన్నికలు జరిగాయి?
అంటే రేర్ కండిషన్స్లో జరిగి ఉండొచ్చు. మమతా బెనర్జీ గారు మీద ఒక వ్యక్తిగత ప్రచారం అనేది bjp చేసి ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అని చెప్తే ఉండాలి అని అది కానీ 1977లో నేను ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా జరగలేదండి.
నేను ఆంధ్రప్రదేశ్ వరకు జరగలే, ఎప్పుడు జరగలే.
ఒక పాజిటివ్ ఉంటుంది, కొంత నెగిటివ్, కానీ ముఖ్యమైన ముద్ద అంటే ముఖ్యమైన ఇష్యూ, మేజర్ ఇష్యూ కింద ఇది జరగటం అనేది బహుశా విచిత్రంగా ఉంది. దానికి కారణం ఏంటంటే తనే సెంట్రిక్గా వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏమైనా సమస్య వస్తే గట్టిగా మాట్లాడతానికి స్టార్ క్యాంపెయినర్లు ఎవరు కనపట్లేదండి. ఎందుకంటే రోజా గారు, నాని గారు, లేకపోతే ఆ నానీలు ఇద్దరు, మిగతా వాళ్ళందరూ their confine to their constituencies. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏక క్యాంపెయినర్. అలాగే ఇతర పార్టీలు కూడా ఇవాళ గవర్నీలు pawan kalyan గారు కానీ, chandrababu నాయుడు గారు గౌరవ ప్రతిపక్ష నేత కానీ, గౌరవ ముఖ్యమంత్రి ఉండాలా పోవాలా అనే దాని మీద ఇష్యూ తీసుకొచ్చారు. నేను ఉండాలనేది వీళ్ళు కూడా తీసుకొచ్చారు. జగన్ గారే కాన్సల్టింగ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కనపట్లేదు ఇక్కడ. అంటే పార్టీ అయినా ఆయన పార్టీ దేవకాంత్ బారువా గారు అన్నట్టు India is Indira, Indira is India అని 1977లో కూడా ఎన్నికలు జరిగినాయి, గుర్తుంచుకోండి. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత ఆ టైంలో జరిగిన ఎన్నికలు కూడా ఇందిరాగాంధీ గారు ఉండాలా పోవాలా, ప్రజాస్వామ్యం రావాలా, ఆ విధంగా ఏంటి అత్యధికంగా ఉత్తరాదిలో రిఫ్లెక్ట్ అయింది కాబట్టి జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీని ఓడించి, అది కూడా ఎమర్జెన్సీ తర్వాత బయట. అందువలన అది ముఖ్యమైన విషయం అయిందండి. రెండో విషయం ఏంటంటే మీరు చూస్తున్నారు మేనిఫెస్టో కానీ ల్యాండ్ టైటిలింగ్ కానీ లాస్ట్ మీట్లో అంటే లాస్ట్ 10 రోజుల్లో ప్రజల మీద ప్రభావం చూపించిన అంశాలు ఏదైతే ఉన్నాయంటే అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండి. సెకండ్ ఏంటంటే మేనిఫెస్టోలో అలవికాని మేనిఫెస్టో వీళ్ళు అంటాం, 4,000 రూపాయలు ఇమ్మీడియట్గా ఇస్తానంటాం, మీరు చూశారు. దీంట్లో అఫీషియల్ లంచాలు ఏంటంటే బటన్ నొక్కి ఆఖరి క్షణంలో, అది యాక్చువల్గా ఇవ్వాల్సిందే, ఆఖరి క్షణంలో ఇవ్వాల్సి ఉంది కదా అని. ఇంతకుముందు పసుపు కుంకుమ మీద chandrababu నాయుడు గారు చేసి ఉండొచ్చు, ఇవాళ ఈ విధంగా చేయటం. దానికి విరుడిగా chandrababu నాయుడు గారు 4,000 రూపాయల పెన్షన్ తోడుగా ఈ 3 నెలలు ఇంకో 3,000 కలిపేసి ఉచితంగా ఇస్తుంది. ఇది అఫీషియల్ లంచాలు ఇవన్నీ. ఈ విధంగా ఇలాగా ప్రజల్ని డబ్బులతో ప్రజల్లో పెడతాం అనేక చోట్ల నాకు కనపడిందండి. ఇప్పుడు నేను జవాబుదారి చెప్పను రేపొద్దున, కానీ వైడ్ స్ప్రెడ్గా అవుతున్న మాట ఏంటంటే 1,500 రూపాయల నుంచి 2,000 రూపాయలు మినిమం బెంచ్ మార్క్ అయిపోయింది, ఎక్సెప్ట్ రేరు కాన్స్టిట్యున్సీలు 1,000 రూపాయలు తప్ప. అంటే దాదాపు 2 లక్షల ఓట్లు ఉంటే 1.5 లక్షల ఓట్లు కనీసం 1,000 రూపాయలకు ఉంటే 15 కోట్లు, 1,500 పెట్టుకుంటే 2,200, 2,000 పోతే 40 కోట్ల రూపాయలు. ఇది చాలా ఎక్సెప్ట్ కొన్ని ట్రైబల్ కాన్స్టిట్యున్సీస్ లేదా మిగతా కాన్స్టిట్యున్సీ ఇలా అయిపోయిందని వార్తలు వస్తున్నాయి.
కానీ ఇది చాలా కాదు కాదు, ఇది మనం ముందు నుంచి చాలా ప్రచారం జరిగిన నేపథ్యంలో చాలామందికి నిరాశే కదా.
We are not authentic.
ఈసారి ఓటుకి 5,000 10,000 కూడా వస్తాయనుకున్నారు కదా.
అది కావాలని చెప్తా. ఇవాళ విచిత్రం ఏంటంటే కళ్యాణ్ బాబు గారు కానీ chandrababu నాయుడు గారు, ఈవెన్ విచిత్రంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు డబ్బులు సంపాదించారు, మీ దగ్గర డబ్బులతో వస్తారని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం అంటే ఏంటి, ఆయన తీసుకోమని చెప్పకపోయినా మిగతా వాళ్ళు మీరు తీసుకోండి అని చెప్పడం, ఇది డబ్బుల మీద అంటే తీసుకుని మాకు ఓటేయండి అని చెప్పడం. అసలు డబ్బులు పంచడాన్ని వ్యతిరేకించాలి, దాన్ని everybody is trying to sideline the main ఒక నైతికమైన విలువకి తప్పు జరుగుతుందండి ఇది. తర్వాత మందు, నాకు అర్థం కాంది అసలు మద్య నిషేధం సారీ ఎన్నికల ముందు విధిస్తారు కదా తెలుసుగా మీకు, కొన్ని రోజులకి అయినా సరే విచ్చలవిడిగా మద్యం పంపిణీ, ఎలక్షన్ వాచి, అసలు నాకు అర్థం కాదు డబ్బులు పంపిణీ. ఇవాళ సామాన్యుడు పాలకొల్లు నుంచి భీమవరం వెళ్తుంటేనండి 1,20,000 పెట్టి కొనుక్కోవడానికి భార్య భర్త వెళ్తున్నారు. పట్టుకుంటే నువ్వు డబ్బులు ఉండవు 20,000 మీరు ఇవ్వాల్సిందే పోలీసుల నుంచి అందరూ కాకపోవచ్చు కొన్ని, కానీ పాపం అమాయకులు స్కూటర్ మీద వెళ్తే అమాయకులను పట్టుకుని 20,000 కాన్ఫిస్కేట్ చేస్తారు లేదా తీసుకుంటారు, that different issue. కానీ మరి వందల కోట్ల వేల కోట్ల రూపాయలు ఎలా వెళ్ళిపోతున్నాయండి? ఇవాళ వామపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా దాంట్లో మెచ్చుకోవాలి వాళ్ళ. నిజంగా నేను అనేది ఖచ్చితంగా వామపక్ష లాంటి పార్టీలు మాత్రం ఉద్యమాలకి చేస్తే వాళ్ళకు ఓటు వేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు నేను చెప్తున్నాను నిజంగా వాళ్ళు నెగ్గుతారు లేదా అనేది కాదు. అలాగే నీతి నిజాయితీ పరులు ఓటేయాలంటే మేము రాష్ట్రం అంతా నేను ఆనెస్ట్గా చెప్పాలి, సరే మేమైతే ప్రచారం చేస్తూ ఉంటాం, రెస్పాన్స్ చాలా తక్కువ ఉందండి. మీడియా రెస్పాన్స్ 95% లేదు, 99%. సామాన్య ప్రజలు కూడా భావోద్వేగాలకు లోనైపోయారు. ఇది కనపడింది నాకు. ఏంటంటే ఎమోషన్స్, ఇప్పుడు వీళ్ళు శాడిస్ట్ అని, వాళ్ళు సైకో అని, లేకపోతే నాలుగు పెళ్ళాలని, వీళ్ళు గొడవలు ఏదైనా కానివ్వండి, పర్సనల్ ఎజెండాల కింద అయిపోతుందండి.
రాష్ట్ర ముఖ్యమైన సమస్యల మీద నా బహుశా నేను అనుకుంటా ఉన్నాను, ఎన్టీ రామారావు గారు వచ్చిన మార్పు వస్తుంది, సంక్షేమం వస్తుందన్నారు. ఆయన వ్యక్తిగతంగా 82 నుంచి జరిగిన ప్రచారంలో 83 జనవరి 9న అధికారంలోకి వచ్చే చేపట్టారు. కానీ ఆ టైంలో కూడా వ్యక్తిగతంగా జరిగిన సంక్షేమం పథకాలు, 2 రూపాయల కిలో బియ్యం ఇస్తానంటే ఇల్లు ఉంటాను సంక్షేమం. ఇవాళ మాత్రం అది కూడా కాదు, సంక్షేమం ఇస్తాను లేదా మేనిఫెస్టో విషయాల మీద కూడా ఆకర్షణలు చర్చ, వ్యక్తిగత విషయాల మీద చర్చలు అయిపోయినాయి. వాళ్ళు దుర్మార్గులు, వీళ్ళు దుర్మార్గులు, ఇదే పని అండి. వాడు రాకూడదు, వీడు రాకూడదు, ఇదే రాష్ట్రంలో ముఖ్యమైన విషయం. వీళ్ళందరూ కలిసి ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు తీసుకొస్తున్న బాధ్యత అన్న ఒక్కళ్ళు కూడా మాట్లాడకపోవడం ఆంధ్రప్రదేశ్కి పట్టిన దౌర్భాగ్య స్థితి అండి.
ఎస్. ఈ 10 రోజుల్లో గ్రాఫ్ పూర్తిగా మారిపోయింది అన్నారు కదా, ఇప్పుడు ఏ రకంగా ఉంది ప్రస్తుతం గెలుపోవటముల పరిస్థితి?
నేను మనం అంతకుముందు మనం మాట్లాడుకున్నాం. నేను స్పష్టంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం ఓటర్లో సైలెంట్ ఓటింగ్. జనం అనుకున్నట్టు వాళ్ళ వ్యతిరేక ఓటింగ్ మొన్నటి వరకు సైలెంట్గా ఉంది, భయపడిపోయారు కేసులు పెడతారని. అది ఉన్నట్టే ఇది కనపడిన సైలెంట్ ఓటింగ్ వాళ్ళకి గ్రామాల్లో మహిళలకి వాళ్ళ వరకు ఉందండి. కానీ గత 10 రోజుల నుంచి చూస్తున్న సందర్భం మనం 100 మనం మాట్లాడుకున్నాం, 100 నుంచి 105 సీట్లు అంచనా కూటమికి, 70 నుంచి 70 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. నేను దాని మీద ఉన్న చాలా కాలంగా అదే మాట్లాడుకున్నాం. అటు ఇటు తుఫాన్లు గాళ్ళు వచ్చిన స్టెబిలైజేషన్ దగ్గర. కానీ ఇవాళ ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో అది ముఖ్యంగా గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలో అత్యధికంగా ప్రచారం అయింది. మిగతా జిల్లాలకు వెళ్ళకపోవచ్చు కానీ అత్యధికంగా ఐవీఆర్ఎఫ్ రావటం, మిగతా వాళ్ళు కూడా మాట్లాడారు. వైకాపా ఎంపీ ఎమ్మెల్యేగా సిట్టింగ్ ఎమ్మెల్యే చేసేవాళ్ళు, తెలుగుదేశం పోటీ చేసేవాళ్ళు కూడా నాతో మాట్లాడిన సందర్భాల్లో చాలా ప్రభావం చూపుతుందని. ఇది ఒక నెగిటివ్ ప్రభావం అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చూపిస్తుంది. వాళ్ళ ఉద్యోగస్తులు వాళ్ళు చూశారు, ఒక తాడేపల్లి కొట్టు సత్యనారాయణ గారు వచ్చినప్పుడు రావద్దు అని ఉద్యోగస్తులు కూడా ఆ కోపం 4 లక్షల పైపు చిలుకు
అవును,
హిస్టరీలో బహుశా ఇది
నేను గుంటూరులో చూశాను సార్, చాలామంది మాకు పోస్టల్ బ్యాలెట్ సరిగ్గా దొరకట్లేదు, మేము ఓటు వేయటానికి అవకాశం దొరకట్లేదు అని చెప్పేసి చాలామంది ధర్నా చేస్తున్న పరిస్థితి.
లైన్లో ఉండి మళ్ళీ రెండుసార్లు అవకాశం ఇవ్వటం, ఇవన్నీ కూడా ఒక కసి.
అంటే కసిగా ఉద్యోగులు మేము ఓటు వేయాలి ఓటు వేయాలనే ఒక కసి అయితే కనిపించింది.
నాకు తెలిసిన ప్రకారం నేను ఉద్యోగ సంఘాలకు గౌరవ సలహాదారుగా ఉన్నాను, ఇప్పుడు యాక్టివ్గా లేకపోయినా దాంట్లో చాలా అనుబంధంతో పనిచేశాను. అందువల్ల నాకు తెలిసిన ప్రకారం 70% ఓట్లు ఉద్యోగాల్లో మినిమం ప్రతిపక్షాలకు పడతాయి ఆంధ్రప్రదేశ్లో. 70% ఓట్లు నాకు తెలిసిన సమాచారం.
ఎగ్జాక్ట్ ఇదే పాయింట్ కూడా నాతో ఒక గుంటూరులో ఒక ఆఫీసర్ నాతో పంచుకున్నారు.
అంటే 30% కూడా ఎలా పడి అంటే
మొదటి రోజు అయితే సీక్రెట్ బ్యాలెట్ అనేది కూడా లేదు, డైరెక్ట్ పబ్లిక్ గుద్దేసి మరి లోపల వేసేసారని అని చెప్పేసాను.
లోపలే. అందువలన 70% మినిమం ఓట్లు కూటమికి పడే అవకాశం కనపడతా ఉంది.
అదేవిధంగా డిఫరెంట్ సెక్షన్స్ ఇవాళ ఏదైతే ఉన్నారో ఏ సెక్షన్ కూడా బాధితులు కాకుండా ఉంద అనే అది బయట కనపడే వోకల్ సెక్షన్స్ ఇవన్నీ. కానీ మీకు అది కూడా చెప్తున్నానండి, ఇది పట్టణాల్లో మాత్రం అర్బన్ అండ్ రూరల్ డివైడ్ కూడా కనపడుతుంది. తెలుగుదేశం పార్టీ చూసుకుంటే లాస్ట్ టైం శ్రీకాకుళం గట్టి పోటీ ఇచ్చింది, విశాఖపట్నం 4 స్థానాలు నెగ్గింది, రాజమండ్రిలో 2 స్థానాలు నెగ్గింది, విజయవాడ 1 స్థానం నెగ్గింది, రెండో స్థానం 25 కోట్ల తేడాతో కోల్పోయి ఉండొచ్చు. విజయవాడ ఎంపీ నెగ్గింది, విశాఖపట్నం ఎంపీ నెగ్గింది, గుంటూరు ఎంపీ నెగ్గింది, గుంటూరులో సారీ విశాఖపట్నం ఎంపీ 3-4 వేల ఓట్ల తేడాతో ఓడిపోయిందండి.
శ్రీకాకుళం ఎంపీ నెగ్గింది,
అది కూడా జేడి లక్ష్మణ్ గారు 2,88,000 ఓట్లు తీసాడు.
అవును అవును అవును
విశాఖపట్నం 4, శ్రీకాకుళం నెగ్గింది, గుంటూరులో ఎమ్మెల్యే నెగ్గింది, ఎంపీ కూడా నెగ్గింది.
అవును.
ఈ నేపథ్యంలో మిగతా చోట్ల ఒక టఫ్ కాదు. ఇవాళ మాత్రం అర్బన్ అండ్ రూరల్ డివైడ్ కనపడతా ఉంది. ఇవన్నీ పరిణామాలు తీసుకుంటే అలాగే అక్కడ ysrcp ఉన్న ఇంకో మైనస్ ఏంటంటే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు భయంకర వ్యతిరేకత చేస్తున్నారు. 70% వాళ్ళు కూడా సమావేశానికి వస్తే వాళ్ళ పార్టీ వాళ్ళే సార్ మేమంతే మాకు అసలు పవర్స్ లేకుండా అయిపోయింది చూశారండి ఈ నేపథ్యంలో ఇవాళ. కానీ ఇవన్నీ ఉంటే తెలుగుదేశం పార్టీకి మాత్రం కనపడేది ఒక మేనిఫెస్టో ఆఖరణ ఫస్ట్ విశ్వసనీయతగా గట్టిగా తీసుకోలేదు అత్యధికులు, తర్వాత కంపారిజన్లో ఒక అడ్వాంటేజ్ అయింది. రెండోది ఏదైతే కళ్యాణ్ బాబు గారు ప్రమాదం ముంచుకొస్తుందని చేస్తున్నారు, ఓట్ ట్రాన్స్ఫర్ దాదాపు 80%, నేను 70-75 బారింగ్ ఫ్యూ కాన్స్టిట్యూన్సీ, కొన్ని కాన్స్టిట్యూన్సీ అవ్వకపోవచ్చు, సత్తెనపల్లి కొన్ని కాన్స్టిట్యూన్సీ, కానీ కొన్ని కాన్స్టిట్యూన్సీ మాత్రం 75% పైబడి 4 ఇంట 3 వంతులు పైబడి ఓట్ ట్రాన్స్ఫర్ ఈజీగా అయిపోతుంది. గోదావరి జిల్లాలో అయితే ఇంకెక్కువ అయ్యే అవకాశం ఉంది. కృష్ణా గుంటూరు జిల్లాలో because of అక్కడ ఉన్న సామాజిక పరిస్థితులు, వ్యక్తిగత శత్రుత్వం, పార్టీలు పెంచిన నేపథ్యంలో, కుల శత్రుత్వాలు పెంచిన నేపథ్యంలో అక్కడ తేడా ఉండొచ్చు కొంత. బట్ మిగతా చోట్ల ఉత్తర కోస్తా కొన్ని చోట్ల మాత్రం దాదాపు 75% పైబడి ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది కనపడతా ఉందండి. ఈ నేపథ్యంలో అడ్వాంటేజ్ ఉంది. కానీ మన గౌరవ ప్రధానమంత్రి గారు 2 సార్లు వచ్చిన తర్వాత ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సమాజం విభజన తర్వాత పోలం 11% కమ్ డౌన్ టు, అంటే పాపులేషన్ తగ్గిపోలేదు, పర్సంటేజ్ 8% ఉందండి. ఇంకోటి దూదేకుల పర్సంటేజ్ 2% నుంచి 8%. క్రిస్టియన్ మైనార్టీస్ ఏదైతే ఉన్నాయో అఫీషియల్గా 1.2 ఉండొచ్చు, కానీ ఇది చాలామంది కళ్ళకి నమ్మలేరు కూడా, కానీ వింటాను కూడా. 25% పైబడి ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్ మత అవలంబికులు లేదా క్రిస్టియన్ విధానాలను అవలంబించే వాళ్ళు ఉన్నారు. నమ్మలేని నిజం ఇది. దేశంలో మనం ఎక్కడో చెప్పుకుంటాం, అక్కడ ఉన్నారు. ఇది మణిపూర్ సంఘటనలు ఇవన్నీ చూసిన తర్వాత షర్మిలా గారు ఏదైతే వచ్చారో ఆవిడ ఇంపార్టెంట్, ఆవిడ డిపాజిట్ కోల్పోవచ్చు, ఆవిడ తెలిసింది. అందుకనే మొత్తం క్యాంపెయిన్ మొత్తం ఆగిపోయి 10 రోజులు అంతా రాష్ట్రం అంతా మానేసి మొత్తం కడపలోనే మకాం వేశారు, ఎక్సెప్ట్ వన్ డే తప్ప. ఒక పిసిసి అధ్యక్షురాలుగా అది ఉత్తమం కాదు, వారినే మనం కాదనలేము. అందువలన కానీ చెవులో జోరీగా పొంట్లో రాయి, కంట్లో నలుసు, కాల్లో ముళ్ళు, ఇది ఏదైతే ఉండయో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి క్రియేట్ చేశారు షర్మిల గారు. సరే, ఆవిడ ఎవరి ద్వారా
సార్, ఇక్కడ ఒక వాదన వస్తుంది షర్మిల విషయం మీరు చెప్పారు కాబట్టి.
ఎవరి ద్వారా ఎవరి వల్ల పనిచేస్తున్నారు, ఎవరి పేదలకు పనిచేస్తున్నారు అనేది ఒక పక్కన వాదం ఉంది. అయినా సరే
ఇక్కడ ఒక కామెంట్ వస్తుంది, అంటే దాని ఎంత అంటే ప్రజాభిప్రాయం అలా ఉందో లేదో మీరే చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వరకు మేము ఆయనకు ఓటు వేస్తాం కానివ్వండి, అవినాష్ రెడ్డి వరకు మేము ఓటు వేయం, దాని బదులుగా షర్మిలకు ఓటు వేస్తామని చెప్పేసి
షర్మిల గారు గత 10 రోజుల నుంచి డెఫినెట్గా మేము డిపాజిట్ కూడా డిపాజిట్లో సగం వస్తుందని అంచనా అండి. ఇంతకుముందు 75,000 వస్తుందని. డిపాజిట్ కావాలంటే అప్రాక్సిమేట్లీ 16% రావాలి, 1/6 అప్రాక్సిమేట్లీ పోలేని ఓట్లలో.
అంటే రెండు ఓట్లు, ఒక ఓటు షర్మిలకి ఒక ఓటు జగన్కి వేస్తాం అనేటటువంటి బ్యాచ్.
వీరు కూడా అదే చెప్పారంటే నిన్న ఇంటర్వ్యూలో తాజా ఇంటర్వ్యూలో షర్మిల గారు మాట్లాడుతా ఒకటి అన్నయ్యకి వేయండి, ఒకటి ఏమో నాకేయండి అని అడిగారంట పులివెందుల్లో. అదేం అక్కడ క్యాండిడేట్ ఉన్నారు, విచిత్రంగా ఉంది. నాన్న పెడితే మాట్లాడితే బ్లడ్ is తిక్కదాని వాటర్, నాకు ఎందుకు ఉండదు, నా అన్నయ్య మీద అభిమానాన్ని కూడా స్పష్టంగా కుండ బద్దలు కూడా చెప్పారు ఆవిడ. మరొకసారి చెప్తాను, chandrababu గారు కూడా మోసగాడే, అమరావతి గ్రాఫిక్స్ భ్రమలు కల్పించాడు, అలాగే మా అన్నయ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మోసం చేశారని చెప్పుకున్నారు. అదొక విచిత్రమైన స్థితి. కొన్ని పత్రికలు ఒకటే రాస్తూ ఉంటాయి, రెండోది రాస్తారు, పక్కన పెడదాం. కానీ బట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కాన్సన్ట్రేషన్ ఉందో ఆయన ఒక్కడిగా చేసుకుంటాడు కదా, నేను గ్రూప్ యాక్టివిటీ అని కనపడదండి ఆయన దగ్గర. ఆయన యాక్టివిటీ ఆయన ఏమనుకున్నాడు అదే, పక్కన ఐప్యాక్ టీం ఉంటుంది ఆయన అంతే. రెండో ఇంకా భగవంతునికి భక్తునికి అనుసంధానం అంబికా దర్బార్ అంటే ఆయనకి ఇష్టం లేదు. డైరెక్ట్గా ఆయన ప్రజలు త్రూ వాలంటీర్స్ అంతే, మధ్యలో నాయకులు కూడా ఇంపార్టెంట్ కాదని పేరు. అలాంటిది ఆయన్ని డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందని మిగతా స్ట్రాటజీ ఎవరైనా చేసుకోవచ్చు. ఏం chandrababu నాయుడు గారు స్ట్రాటజీ చేయరా? ఈయన స్ట్రాటజీ ఆయనకు ఉంటుంది కదా. ఈయన కులాన్ని మిగతా దాన్ని అద్భుతంగా ఈయన వాడకుండా చూసినప్పుడు అవతల కూడా వాడకుండా చూస్తారు షర్మిల గారిని. అదేంటి చూసారని చూడకుండా ఉండడానికి ఆయన చారిటీకి వచ్చారా, జగన్మోహన్ రెడ్డి గారిని చారిటీ చేశారు? రాజకీయాలు చేస్తున్నారు, దిగజారిని రాజకీయాలు చేయకూడదు అంతే. కానీ ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని డిస్టర్బెన్స్ చేశారో దాంట్లో సక్సెస్ అయిపోయారు. ఆయన మైండ్ సెట్ని వీటి రోజు ఎంత పవర్ఫుల్గా మాట్లాడుతున్నారండి. సరే, ఆవిడ మాట్లాడిన దాంట్లో నాకు అలాంటి వాళ్ళకి అబ్జెక్షన్ ఏంది, అసలు ఎవరో ప్రత్యేక హోదా ఎవరో మాట్లాడలేదు, ఈవిడే పెద్ద దేవత దిగొచ్చేసి ఈవిడే పోరాడి ఈవిడ త్యాగం చేసినట్టు అనుచితంగా కూడా మాట్లాడుతున్నారు. నేను చెప్తాను, చాలా బాధగా కూడా ఉంది ఆవిడ మాట్లాడుతుంది. ఈవిడ వచ్చిన తర్వాత ప్రపంచం అది పక్కన పెడదాం, అది మాట్లాడదు, అది పక్కన పెడదాం, అది పక్క కానీ కాదు కదా, ఆవిడేదో దేవదూతగా వచ్చినట్టు.
సార్, మనం డీవియేట్ అవ్వకుండా మనం డీవియేట్ అవ్వకుండా ఎలక్షన్ మీద మాట్లాడదాం.
సరే, ఆవిడ ఆస్తులు సెటిల్ చేసుకుంటే దీన్ని కూడా వచ్చేవారు కాదు, సరే డిఫరెంట్ ఇష్యూ అండి, పక్కన పెడదాం. అందుకని ఆవిడ కావాల్సిన పని నెరవేర్చేసినట్టు, ఆయన డిస్టర్బెన్స్లో ఎక్కడేం మారుస్తున్నారు డిఫరెంట్ ఇష్యూ అనేది. అందువలన దాంట్లో సక్సెస్ అయినట్టే కడప ప్రజల్లో కూడా సునీత గారు నిజంగా హ్యాట్సాప్ టు హెర్ అండి. ఒక తండ్రి కోసం సరే వీళ్ళు తీసుకొచ్చి తండ్రికి ఆవిడకి సంబంధాలు లేవు, 10 ఏళ్ళ నుంచి ఒక్క ఫోటో చూపించండి, డిఫరెంట్ ఇష్యూ. ఆవిడ ఫైట్ చేస్తా ఉన్నారు, రాజకీయ ఆకాంక్షలు ఉండొచ్చు అన్న ఉండొచ్చు, తప్పేంటని కూడా అన్నారు ఆవిడ, డిఫరెంట్ ఇష్యూ. కానీ ఒక తండ్రి కోసం న్యాయం చేయాలి, తండ్రి కోసం కాదు. ఒక హత్య జరిగితే ఒక రాష్ట్ర మాజీ మంత్రి గారు ఒక పార్లమెంట్ సభ్యుడు, శాసనమండలి సభ్యుడికి చేసిన ఆయన ఖచ్చితంగా దాని మీద ఆవిడ కోర్టులో న్యాయం ఉందని భావిస్తున్నాను. బట్ అది డిస్టర్బెన్స్. కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నిన్న గౌరవ ప్రధానమంత్రి గారు 2 సార్లు వచ్చారు. వచ్చిన తర్వాత మీకు చెప్పాను ఇంతకుముందు కూడా, నేను మహేశ్వర రెడ్డి గారు కానీ, రవి గారు కానీ, రమేష్ గారు అనేక మంది కడప జిల్లాలో మాట్లాడి మిగతా కూడా మాట్లాడుతూ ఉన్నాను. మోడీ గారు వచ్చి గట్టిగా తిట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు పెరిగింది. మీరు నమ్మలేని నిజం. మోడీ గారి బ్యాచ్ లేదంటే మోడీ గారిని దేవుడిగా క్రతులు చేసి పూజించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో వచ్చి ఏళ్ళ మీద రౌడీ మామూలు చేసి సీట్లు సంపాదించుకున్నారు. కానీ ఆయన అందులో 3 విచిత్రం అంటారు, అంటే తెలుగుదేశం కుమ్ముక్కైంది అంటారు. నేనంటా ఉన్నాను, నరసాపురంలో రఘురామకృష్ణరాజు గారు సీటు ఇవ్వకపోతే ఆ పళ్ళు ఏదైనా డమ్మీని పెట్టో లేదా ఇంకొకరిని పెట్టో మేము వాళ్ళకి సహాయం చేయకుండా ఆ సీటుని మేము అప్పగిస్తామని ఈయన కుమ్ముక్కయ్యారని ఆరోపణ లేదండి. మీకు విచిత్రంగా కనపడచ్చు. నేను చేసిన అప్పుడు రండి మీరు నరసాపురం కాన్స్టిట్యూన్సీ చూడండి. ఆవిడ నేను కించపట్ల, చాలా గొప్ప గుడు ఉమాబాల గారు గొప్ప మంచి ఆవిడ. కానీ ఆవిడకి ఇచ్చే సహకారం అక్కడ bjp గెలిపించడానికా, లేకపోతే అక్కడ అనకాపల్లి గెలిపించడానికి, లేకపోతే పురంధేశ్వరి అంటే మ్యాచ్ ఫిక్సింగ్ జరగలేదు, వాళ్ళు చేసే డైరెక్ట్ ఇండైరెక్ట్గా కాలేదా? కానీ మోడీ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టిన తర్వాత ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్ ఓట్లలో కానీ గణనీయమైన మార్పు వచ్చింది. ఈయన పొత్తు ముందు నుంచి పెట్టుకున్నాడు, ఆయన వెనక పెట్టుకున్నాడు అనే భావనలో ఉండే ప్రజలు ఏదైతే ఉన్నారో ఈ వాదం డెఫినెట్గా చాలా ఇబ్బందికరం. నిన్న పేర్ని నాని గారు మాట్లాడారు, వాళ్ళు పెట్ల దొరలా అని మోడీ గారిని విమర్శించారు. బొత్స గారు మీరు చూశారు, డైరెక్ట్గానే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం డైరెక్ట్గా మోడీ గారిని అనరు, ఢిల్లీ పెద్దన. ఆయన మాత్రం వైకాపా ప్రభుత్వం భ్రష్టాచారం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గుర్తుకొచ్చిందంట ఆయనకి, ఏది ఆంధ్రప్రదేశ్లో రౌడీ రాజ్యం నడుస్తుంది, ఏ మా మీద కేసులు పెట్టినప్పుడు మా మీద ఇబ్బంది జరిగినప్పుడు నాన్న గోడలు పెట్టినప్పుడు రౌడీ రాజ్యం నడవట్లేదు, ఇవాళ గుర్తుకొచ్చిందంట. మై ఉస్కో ట్రీట్మెంట్ కర్తం ఆఖరిన 4 రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద గట్టిగా మాట్లాడరు ఆయన, ఈయన మోడీ గారి పేరు మీద ఏం రాష్ట్రం రాజ్యం నాకు అర్థం కాదండి. బట్ ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగా మా అమిత్ షా గారు మోడీ గారు ఎంత సాయం చేశారో తెలియదు, కానీ తిట్టి సాయం చేసినట్టు అనిపించింది. విచిత్రం ఏంటంటే తెలుగుదేశం క్యాడర్ కూడా చూసారా జగన్ గారిని తిట్టలేదు తిట్టలేదు అన్నారు. ఇప్పుడు తిట్టిన తర్వాత మైనస్ వెళ్ళిపోతుందని అర్థం కాని పోయింది. రాజకీయాల్లో డెప్త్ అర్థం చేసుకుంటే కానీ దీన్ని అండర్స్టాండ్ చేసుకుంటే కష్టం. బట్ అల్టిమేట్గా రాయలసీమలో 29 అంటే మొన్న ఇది కూడా వచ్చింది నేపథ్యంలో, ఏది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ మేనిఫెస్టో 29 అంటే కొన్ని టీవీలు కూడా ఇచ్చినాయండి, 29 స్థానాలు ఇది వస్తుందని, ఏది 23 స్థానాలు ప్రతిపక్షాలకు వస్తాయని ఇచ్చారు. ఇంకా తగ్గుతుంది అనుకున్న నేపథ్యంలో మోడీ గారు వచ్చి దాన్ని 35, 35 స్థానాలు పైకి తీసుకెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకు. Thanks to వాళ్ళు, thanks చెప్పాల్సింది మోడీ గారు అండ్ అమిత్ షా గారికి. ఇంకోసారి రౌండ్ వస్తే ఇంకో 4-5 సీట్లు పెరగచ్చేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే నమ్మక ద్రోహం నయవంచన చేసిన మోడీ గారు ఎవరిని పొగిడితే ఎవరు ఇస్తారు? కానీ అందుకని సింపుల్గా అక్కడ 30 స్థానాలు వచ్చే అవకాశం ఉందని అభిప్రాయం. 30 నుంచి 35 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 30 to 35, 2 సీట్లు అటు ఇటు రావచ్చండి.
ఎవరికి? 35.
కానీ మోడీ గారు వచ్చిన తర్వాత పెరిగిన 4-5 సీట్లు పెరుగు, ముందు తగ్గింది పెరుగుంటాయి. అలాగే మీరు ప్రకాశం నెల్లూరులో కొంత ఇంపాక్ట్ ఉంటుందండి. మెజార్టీ సీట్లు అంటే 12-13 సీట్లు కూడా కూటమికి వస్తాయి, ఈయన 10 వస్తాయి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అలాగే ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు 4 జిల్లాలు ఉన్నాయి. ఈ 4 జిల్లాల్లో 67 సీట్లు ఉన్నాయి. మనం క్రితంసారి మాట్లాడుకున్న దానికి నేను మాట్లాడుకున్న దానికి ఏమీ తేడా చెప్పట్లేదు. దాంట్లో 45 నుంచి 50 స్థానాలు కూటమి నెగ్గే అవకాశం ఉంది. అది ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ 4 జిల్లాలు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరు ఉండాలని డిసైడ్ చేసే ఫ్యాక్టర్కి వస్తాయి. నిజంగా అక్కడ తిరగబడితే వేరే సంగతి. ఇవాళ మా గోదావరి జిల్లాలో అయితే, మా జిల్లాలో అయితే, పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఆ పరిస్థితి లేదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతికి స్థానాలు గెలుస్తునే పరిస్థితి లేదు. గెలుచుకునే స్థానాలు ఎక్కడున్నాయని ఏరుకోవాలి వాళ్ళు. నర్సాపురం కాన్స్టిట్యున్సీలో ఒక్క రఘురామకృష్ణరాజు గారి విషయంలో కలపూడి శివని చాలా ఉత్తమమైన మనిషి, రామరాజు గారు మంచిగా కానీ చాలా ఉత్తముడి కింద పేరుందండి, చాలా సహోదరుడు ఉత్తమ కింద. ఆయన ఇచ్చే చీల్చే ఓట్ల వల్ల ఇబ్బంది జరుగుతుంది అంటున్నారు. కానీ 7కి 7 సీట్లు కూడా కూటమి నెగ్గే అవకాశం కనపడతా ఉంది అని అభిప్రాయం. అందువలన ఈ 34 ఈ 67 సీట్లు 45 నుంచి 50 సీట్లు కూటమి గెలుస్తుందండి. ఉత్తరాంధ్ర ఏదైతే ఉందో అది కూడా ఇంపార్టెంట్ అక్కడ. పోనీ ఈ రెండు వారు డిసైడ్ అయిపోయినా ఇటు సైడు వచ్చిన అక్కడ మాత్రం 34 స్థానాల్లో 20 స్థానాలు కూటమి కనీసం గెలిచే అవకాశం ఉందండి. బిఫోర్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంపాక్ట్ని మళ్ళీ కొత్తగా అంచనాలు, సర్వేలు అనుకోండి, సర్వేలు నేను అనగానే అంచనాలు బయటకు వచ్చే ముందు ఇది ఏ విధంగా చూసినా సరే అక్కడ ప్రస్తుతం సిచ్యుయేషన్లో 100 స్థానాలు తగ్గకుండా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఎఫెక్ట్ కనుక పడితే మాత్రం ఎంత పడితే మనమే దానికి కొలమానం ఇంకా లేదండి. ఎవరు అంత ఫాస్ట్గా సర్వేలు రావడానికి మీకు చెప్పే కదా, ఒక సర్వే ఎన్యూమరేటర్ తల నెరిసిపోతుందండి ఒక సర్వే చేయడానికి. మీకు అందరికి చాలా ఈజీగా ఉంటుందేమో. తెలివిగలాలు అయిపోయారు, ఓటర్లు తెలివిగలు అయిపోయారు పోలీసులు. మీరు గంట సేపు మాట్లాడినా చెప్పట్లేదు. ఒక ఎన్యూమరేటర్ ఒక దగ్గర పూర్తి వివరాలు తీసుకోవాలంటే, సరైన వివరాలు రావాలంటే గంట నాకు గంట నాకు కూర్చోవాల్సింది అతనితో, అది కంప్లీట్ చేయాలంటే. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం 100 స్థానాలు తక్కువ కాకుండా బేస్ స్థానాలుగా కూటమి ఉంది. కానీ ఒకటే ఒకటి ఇంటర్నల్గా గ్రామీణ ప్రాంతాల్లో లబ్ధిదారులు తమ ఎవరైతే న్యాయం చేశారో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక హీరో వర్షిప్కి జాలి ప్లస్ వాళ్ళకి న్యాయం అది ఒకటే. అందువల్ల మహిళలు కనుక 50% ఉన్న పర్లేదు, 50% పైగా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఓటింగ్ కోసం నిలబడితే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ క్రీడ్ లేకపోతే వాళ్ళకి వచ్చిన ఈ ఇబ్బందులన్నీ కాకుండా ఇవన్నీ కక్షాదిం చర్యలన్నీ కూడా ఓవర్కమ్ చేస్తే మాత్రం ఫలితాలు టఫ్గా ఉండొచ్చండి. ఇది అంతిమంగా నేను చెప్తాను. కానీ మొత్తం mood of the national, mood of Andhra Pradesh is in favour of at present. But politics dynamic ఉంటుంది. దీని మీద పందాలు కానీ ఎవరిని వేసుకుంటాం కుదరదు. బాధ్యులు అని కూడా అంటున్నారు, తప్పు, పందాలు కూడా తప్పు.
సో 105, 110 స్థానాలు అనేవి అసాధ్యం అంటారా?
దిక్కుమాల పందాలు జోలికి వెళ్ళమాకండి. 100 నుంచి 105 స్థానాల మధ్యన 70 నుంచి 75 స్థానాలు మనం గత 4 నెలల నుంచి మాట్లాడుకుంటున్నాం, కన్సిస్టెంట్గా మాట్లాడుకుంటున్నాం. అందువలన ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, ఇది దీని ప్రభావం గబుక్కుని అందరూ ఫోన్ సర్వే చేయడం కుదరదండి. అందువల్ల మనం 13లో నేను ఓటేయాలి, మా ఊళ్ళోనే ఉందండి ఓటు, గత 44 దశాబ్దాల పైగా మా ఊళ్ళోనే ఓటు ఉంది. ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి తిరుగుతాం. ఆఖరి సమావేశం కూడా చేస్తాం. ఉత్తర భారతీయ జనతా పార్టీని మాత్రం ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా గెలిపించొద్దు దయచేసి అని చెప్తాం. మా మాట వినేవాళ్ళు అంతే తప్ప పెద్దలు వడ్డే శోభనేశ్వరరావు గారు లాంటి వాళ్ళు janasena, తెలుగుదేశం వాళ్ళని కూడా ఓడించండి, అలాగే వైకాపాని కూడా ఓడించండి, కాంగ్రెస్ని గెలిపించండి తిరుగుతూ ఉన్నారు. మేము వారి మీద పెద్దలు గౌరవం ఉంది, కొంత విభేదించాను నేను. విభేదించి ఖచ్చితంగా షర్మిల గారిని గెలిపించాల్సిన పని నాకేంటంటే రాహుల్ గాంధీ గారు వరకు దాని మీద నమ్మకం ఉంది, కానీ వర్మ అందువల్ల నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ పార్టీని ఓడించాలి, నేను janasena తెలుగుదేశం ఓడించాలనేది మేము తిరిగిన కార్యాచరణలో లేదంటే వైకాపా నుండి భాగం కాదు. వారు చేసేది వేరే ప్రచారం, వేరే. ఖచ్చితంగా మేము చేసింది నీతి నిజాయితీ నిబద్ధతల అభ్యర్థి ఏ పార్టీ అని అవినీతి పనిని దూరం పెట్టండి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, చేగోద విభజన హామీల కోసం లేకపోతే రాజధాని కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళని స్వతంత్రులైనా సరే, ఇండిపెండెంట్లు అయినా సరే, వాళ్ళని నీతి నిజాయితీ ఉన్న వాళ్ళనే గెలిపించమని చెప్పి చెప్తా ఉన్నాం. ఉత్తర భారతీయ జనతా పార్టీని మాత్రం ఓడించండి, ఎందుకంటే బానిస జాతి అనుకుంటారు వాళ్ళు. ఏళ్ళ ఏళ్ళు నేను నిజంగా chandrababu నాయుడు గారు నానా ఇబ్బందులు పెట్టారు. ఇంకో విషయం అండి, మీకు చెప్పడం మర్చిపోయాను. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నిన్న ఏమిటి ఈ లోకం ఎంత దుర్మార్గంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అని మాట్లాడారు. అడ్డాల వెంకటరత్నం గారు, శ్రీకాకుళం ఎస్పీ, దయచేసి గుర్తించుకోండి ఎవరైనా. ఇవాళ నీతి నిజాయితీకి మారు పేరుగా మీరు చరిత్రలో అనేక మంది పోలీస్ అధికారులు అందరూ ఒకరాయన. ఆయన డబ్బులు ప్రతిపక్ష అధికార పక్షం డబ్బులు మోసారని కంప్లైంట్ చేస్తే ఆ రోజు కమిటీ, ఆ ఎలక్షన్ కమిటీ కమిషన్ ట్రాన్స్ఫర్ చేయలేదా? దమ్మున్నాడు కాబట్టి వీళ్ళు కేసు పెట్టి వచ్చాడు. ఇవాళ చెప్తున్నా, అప్పుడు ఎంత బాధపడ్డారు. అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని అడ్డం పెట్టుకుని దుర్మార్గంగా ఒక ముఖ్యమంత్రి మీద ఏం చేయాలో చేశారా లేదా నేను అడుగుతున్నా. అప్పుడు బాధ కలగదు. అదే రోజు రాశాను చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీద ఏదైతే చేశారో కేంద్ర ఉత్తర భారతీయ జనతా పార్టీ అండుకో, రేపొద్దున్న ఒకవేళ మీరు నెగ్గితే మీకే వస్తుంది, మీరు ఇబ్బంది పడతారు. రాష్ట్రాన్ని పట్టుకుని ఆడిస్తున్నారు తోలుబొమ్మలాట, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన హక్కులు ఆత్మహత్య జాగ్రత్తగా ఉండమన్నా. ఇవాళ మీకు బాధపడే హక్కు లేదు, మాకుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు వాడుకుని ఆడుకునే దాంట్లో వాళ్ళు పాడుకునేది లేదు. పోలవరం ప్రాజెక్టును దుర్మార్గంగా నాశనం చేసేది దిక్కుమాల బ్యాచ్ అండి. ఢిల్లీ బ్యాచ్ బయలుదేరి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కట్టాలంట రిహాబిలేషన్ అంటుంది కేంద్ర ప్రభుత్వం వాసుంటే. మా కర్మ దౌర్భాగ్యం అండి ఇది. నేను చెప్తాను, అలాంటి ఉత్తర భారతీయ జనతా పార్టీకి బానిసలకు కొంతమంది తయారు చేయటం మా దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్. కానీ తెలుగు జాతిని నిలబెట్టుకుందాం, ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుందాం. 2019 తర్వాత ఎలాంటి ఉధృతంగా ఉద్యమం చేసాం అంత ముందుకన్నా మేజర్ మీడియా చూపించుకున్నాం. ఖచ్చితంగా మేము ఉద్యమం ఆపం, తెలుగు జాతి కోసం నిలబడి ఉంటామని చెప్పి మనం చేస్తాం. నమస్కారం.